Dondakaya vellulli karam పప్పు, రసం, సాంబార్లోకి మంచి కాంబినేషన్ అనే చెప్పుకోవచ్చు. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా. ముందుగా దొండకాయలను తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టీ స్పూన్ సాయి మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత అందులోనే ఒక ఎనిమిది ఎండుమిర్చి వేసి మళ్ళీ ఒకసారి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయినవి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తీసుకున్న వాటిలోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ సరిపోకపోతే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలిపి మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని మిక్సీలో వేసి సోర్స్గా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇలా సోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా అయినా బాగోదు. ఇప్పుడు దొండకాయ ముక్కలు ఎంతవరకు మగ్గాయో ఒకసారి చూద్దాం. ఇలా బాగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న ఈ కారాన్ని ఇందులో వేసి ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అడుగు అంటకుండా గరిటెతో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అంతేనండి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే దొండకాయ వెల్లుల్లి కారం రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.